హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణ కోరుకుంటున్నాను. ఈరోజు ఒక స్పెషల్ అండి. చాలామందికి తెలిసి ఉంటుంది, పట్టణంలో ఉన్న వాళ్ళకైతే ఎక్కువ మనకు దొరకదండి. నాకు చాలా రోజులు అయింది. నాన్న ఉండేటప్పుడు అయితే అన్నీ అడగగానే తెచ్చేవారు అనమాట. ఇప్పుడైతే లేదు. ఇప్పుడు రమణమోదన ఉంది కదండి, వదిన అమ్మ అత్తమ్మ పంపారనమాట జున్ను పాలు. జున్ను చేసి చూపిద్దామనేసి వీడియో చేస్తున్నానండి. ఈరోజు జున్ను తయారు చేసే విధానం అనమాట. ఒకసారి కావాల్సిన పదార్థాలు చూడండి, చెప్తాను. ఇంకానండి జున్ను పాలు, ఇంకండి జున్ను పాలు, కొంచెం పెప్పర్ పొడి, మిరియాల పొడి అండి, మిరియాల పొడి, సొంటి పొడి, సొంటి అండి, సొంటి పొడి, కొంచెం బెల్లం అండి, కొంచెం పంచదార, కొంచెం కలర్ కోసం బెల్లం వేసుకుంటే బాగుంటుంది, కానీ కొంచెం పంచదార కొంచెం బెల్లం వేసుకుంటే రెండు కాంబినేషన్ బాగుంటుందండి. అండి గ్లాస్ ఉంది కదా, నేనైతే ఇప్పుడు అంచనా చూపిస్తున్నాను. చాలా మందికి కొత్తగా తయారు చేసుకునే పిల్లలు ఎవరైనా తయారు చేసినా ఎవరికి తెలియదు కదా అండి. ఇప్పుడు ఈ గ్లాస్ ఉందనుకోండి, ఈ గ్లాస్తో ముర్రిపాలు అనుకోండి, అది జున్ను పాలు అనమాట. ఆ జున్ను పాలు ఈ గ్లాసులో ఒక గ్లాస్ తీసుకున్నామంటే ఒరిజినల్ పాలు, ఈ గ్లాస్తో 2 గ్లాసులు నార్మల్ పాలు తీసుకోవాలండి. అలా అయితే బాగా వస్తుంది అనమాట. నాకైతే ఒక అర లీటర్ పాలండి, లీటర్ అనమాట. నేనైతే ఎక్కువ వేయలేదు పాలు అయితే. ఒక అర లీటర్ అవి, ఒక అర లీటర్ ఇవి. నార్మల్ పాలు అర లీటరు, నార్మల్ పాలు ఏమొచ్చి జున్ను పాలు వేసానండి, ముర్రిపాలు అనమాట. అంతేనండి, వేసుకున్నాను. ఇవి వేసుకున్నాక కొంచెం బెల్లం ఇవన్నీ వేసుకొని నీట్గా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వేసి చూపిస్తాను చూడండి అనసనాగా. నేనైతే అనసనాగానే వేస్తున్నానండి, మా స్వీట్ సరిపడేలాగా నాకు తెలుసు, కానీ మీకు చెప్తాను నేను. ఇంకండి ఒక కప్పు కదా, ఇప్పుడు మనం కొంచెం వేసుకొని చూసుకొని ఇప్పుడు ఈ పాలని కూడా చూసుకోవచ్చండి. కొంతమందికి ఇష్టం ఉండదు అనమాట. ఒకటైతే ఒక అర కేజీకి అయితే ఈ బెల్లం వేసుకుంటామంటే ఈ బెల్లం మొత్తం పడుతుందండి, పావు కేజీ బెల్లం అనమాట ఇది. కొంచెం పంచదార తగ్గిస్తాం కదా, కొంచెం పంచదార మనం వేసుకుంటాం కదండి, అందుకోసం ఇందులో కొంచెం బెల్లం తగ్గిస్తాను నేను. బాగా కలుపుకోవాలండి, బాగా బెల్లం అంతా బాగా కలిసే వరకు కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పంచదార కూడా వేస్తున్నానండి. ఒక పావు కేజీ పంచదార అనమాట అండి. ఇంకో కొంచెం ఇంకా వదిలేసాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి.
ఇంకోనండి ఇలాగ ఇవన్నీ కొంచెం కరిగే వరకు కొంచెం ఒక పావు గంట టైం పట్టుతుందండి. కొంచెం కరగాలంటే పాలల్లో ఈ రెండు బాగా కలిసాక అప్పుడు పెప్పర్ పొడి, కొంచెం శొంఠి పొడి వేసుకోవాలండి. నేను ఈ కరిగిలోపు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నానండి. అమరన్ మూవీ ఎవరైనా చూసారా? నేను చూసానండి. నేను మొన్న సండే వెళ్ళామండి మేము అమరన్ మూవీకి. ఎవరైనా చూసినట్టయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే చాలా చాలా నచ్చిందండి అమరన్ మూవీ. బాబు తీసుకెళ్ళాడు. నేను కొంచెం అదే ఆ సినిమాని చూశానండి. అది ఏంటంటే ఒక మిలిటరీ మ్యాన్ గురించి అన్నమాట. ఆర్మీ మేజరు కోసం అండి ఆ సినిమా. చాలా బాగుందండి. శివకార్తికేయన ఈ హీరోవు. నేనైతే ఇప్పుడు ఆ హీరో ఫస్ట్ సినిమా అండి ఇది. నేను ఎక్కువ శాతం సినిమాలు అయితే మేము ఎప్పుడు వెళ్ళమండి, ఎప్పుడో తప్పితే తప్ప. ఈ మూవీస్లో సీతారామ మూవీ, ఈ మూవీ నాకు చాలా ఇష్టం అండి. చాలా చాలా బాగుంది. ఇంకా మరి <laughs> సినిమా చూసినంతసేపు ఏడుస్తూనే ఉంటామండి, కానీ చాలా బాగుంది. వెళ్ళండి, ఎవరైనా చూడలేనట్టయితే ఒకసారి చూడండి, కానీ చాలా బాగుందండి సినిమా. చూసిన వాళ్ళు ఎవరైనా అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి సినిమా గురించి. ఇంకోనండి మొత్తం బెల్లం అంతా కరిగిపోయింది. కానీ నాకైతే స్వీట్ చూసానండి, పాలు కొంచెం చూసాను, సరిపోలేదు. అందుకోసమే నేను ఉన్న పంచదార కూడా వేసేస్తున్నాను. మేము కొంచెం స్వీట్ ఎక్కువే తింటామండి. జున్ను అయితే మటుకి స్వీట్గానే ఉండాలి. జున్ను స్వీట్గా ఉండి కొంచెం గట్టిగా ఉంటేనే దీని టేస్ట్ అండి. పాలు ఎక్కువ ఉండి కొంచెం పాలు తగ్గించుకుంటే దీని టేస్టే వేరండి. ఇంకోనండి మిరియాల పొడి ఈ స్పూన్తో స్పూన్ తీసుకున్నాను, సరిపోద్దండి. కొంచెం మిరియాల పొడి కొంచెం తగ్గించుకుంటేనే మంచిది. శొంఠి పొడి కొంచెం వేసుకుంటే బాగుంటుందండి స్మెల్కి అన్నిటికీ అనమాట. కొంచెం స్పూన్ మిక్సీ వేసానండి శొంఠి తెచ్చి ఇప్పుడే. ఇంకన్నీ ఒక స్పూను సరిపోద్దండి. ఈ పాలకి చాలు ఒక స్పూన్ అండి, నిండా ఈ స్పూన్తో ఒక్కొక్క స్పూన్ అనమాట. అంతేనండి. ఇప్పుడు మళ్ళీ కలుపుకుంటే బాగా కలుస్తుంది. ఇదంతా కిందకి వెళ్ళిపోద్దండి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ రెండు బాగుంటాయి. మిరియాల పొడి శొంఠి పొడి వేస్తారండి జున్ను పాల్లోని. ఇంకోనండి మొత్తం కరిగిపోయింది. ఇంక మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని వండుకోవడమేనండి. ఇది మినిమము కుక్కర్లో పెడితే అండి 3 విజిల్స్ అనమాట. కుక్కర్లో పెట్టుకుంటారు చాలామంది. కుక్కర్లో పెట్టినట్టయితే 3 విజిల్స్ వస్తే సరిపోద్ది. నార్మల్గా అయితే చూసుకోవాలండి, చూసుకుంటూ వండుకోవాలన్నమాట. ఒక స్పూన్లో ఉంటుందో చాకులో ఉంటుందో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇంకోనండి కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో నా స్టాండ్ పెట్టుకోవాలండి. స్టాండ్ పెట్టుకుంటే స్టాండ్ మీద పెట్టుకోవాలన్నమాట.
ఇంకేనండి, ఈ గిన్నెతో పాటు ఆ స్టాండ్ మీదకి దించుకోవాలి. కొంచెం ఎత్తుగా ఉందండి కుక్కరు. ఇది కుక్కరు ఓన్లీ జున్ను వండుకోవడానికేనండి. జున్ను పాలు నాన్న ఉండేటప్పుడు అస్తమానం తెస్తూ ఉంటే ఒకవేళ నేను వండుకోవడానికని ఈ కుక్కర్ తీసుకున్నాను ఓన్లీ. దీని మీద మూత పెట్టాలండి. ఇంకండి మూత పెట్టాలి. ఇలాగా మూత పెట్టి ఈ మూత మీద మళ్ళీ బరువు పెట్టాలండి. దంచుకుంటాం కదా మనము, చిన్న రోలు అనమాట ఇది. కొంచెం నాది ఇరిగిపోయిందండి, అదే ఇలాంటి వాటికి పనికి వస్తుందని నేను ఉంచాను. ఇంకేనండి, ఇలా బరువు పెట్టుకోవాలి. బరువు పెట్టుకొని మూత పెట్టుకోవడమేనండి. ఆవిరిపోకన్నా మినిమం ఒక అరగంట అయినా ఉడకాలండి. చూసుకుంటూ ఉండాలి. మామూలుగా మూత అయితే మట్టుకి చూసుకోవాలి. అదే కుక్కర్ అయితే ఒక 3 విజిల్స్ అండి. 3 విజిల్స్ కన్నా ఎక్కువేం అవసరం లేదు, తొందరగానే ఉడికిపోద్ది. సింపుల్గా క్యారేజీలో పెట్టేసుకొని క్యారేజీతో పాటు దించుకొని చేసుకోవచ్చండి. నాకు మరి అవకాశం లేదు. ఇగోనండి జున్ను ప్రిపేర్ అయిపోయింది. ఆ మరుసటి రోజు ఉదయం అనమాట. చూద్దురండి, చూపిస్తాను. ఇగోనండి జున్ను, మిరియాల పొడి, సొంటి పొడి వేసాం కదండి, అది ఇలా పైనకి ఇలానే వస్తుంది. అంతేనండి. వండుకునేటప్పుడు కుక్కర్లో కాకుండా నార్మల్గా వండుకుంటే ఇలా చాకు ఏదైనా పెట్టుకుంటే అంటకన్నా ఉంటే వచ్చేసినట్టండి. ఇంకండి అంటలేదు. ఇప్పుడు చుట్టూరు ఇవన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. చుట్టూరు కట్ చేసుకుంటే బాగా వస్తుంది. అంతేనండి. మా చిన్నప్పుడు అయితే అన్నీ చాలా ఎక్కువ ఎక్కువ వండేవారు. అమ్మాలు అండాలతో వండేవారు, నాన్నలు మూలన కూర్చొని కట్ చేసేవారండి. ఇంకానండి అంతే. ఇది చాలా తక్కువ అండి. అమ్మాలు ఉండేటప్పుడు, తాతయ్య, పెదనాన్న వీళ్ళందరూ ఉండేటప్పుడు చిన్నప్పుడు చాలా బాగుండేదండి. చాలా ఎక్కువ వండేవారు. జున్ను వండేమంటే అందరికీ పంచాలి. ఎవరైనా ఇలా చేసేవారండి. మా చిన్నప్పుడు అయితే జున్ను వండిన చుట్టాలకి, ఇంటి పక్కోళ్ళకి అందరికీ జున్ను పంచాలండి. పంచేవారు. అప్పుడు అరిటాకులు తెచ్చుకొని నీట్గా కూర్చొని అందరం చిన్నపిల్లలందరం కూర్చొని తినేవారు అండి. ఇవన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇంకేనండి తీసాను. ఒక పీస్ అయితే మీకు తీసి చూపిద్దామని చూపించాను. ఇంకన్నీ ఆ మరుసటి రోజు ఉదయాన్నే తీసుకున్నానండి. ఉదయం వీడియో అనమాట ఇది. ఇంకేనండి ఈ కొంచెం వచ్చిందనమాట. తయారు చేసుకునే విధానం నేను చెప్పాను కదండి. సింపుల్గా ఎవరైనా తయారు చేసుకోవచ్చండి. ఇదేం పెద్ద కష్టం కాదు. ఇన్నాళ్ళు అయితే పాలు దొరికితేనే జున్ను తయారు చేసుకునేవారు అండి. ఇప్పుడు పౌడర్లు అవన్నీ వచ్చారు. వాటికన్నా న్యాచురల్గా పాలతో చేసుకునే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కడైనా పాలు దొరికితే మాత్రం ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది పౌడర్తో అవన్నీ కన్నా జున్ను. ఇదేనండి ఈరోజు వీడియో. ఇదేనండి ఈరోజు వీడియో జున్ను ప్రిపరేషన్ అనమాట. ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.